మహిళల వెనక మగవాళ్ళందరూ కూడా ఉండి ప్రశాంతంగా మన ర్యాలీని జరపండి. హడావుడి లేకుండా శాంతియుతంగా మన
ఉదయం మాట్లాడతానని మరి ఏలూరు ఎమ్మెల్యే గారు ఎస్పీ గారి దగ్గరికి, ఎస్పీ ఆఫీస్కి తీసుకువెళ్ళి మరి ఇంతవరకు మరి నా భర్త మరి రెడ్డప్ప నాయుడు ఇంతవరకు రాని సందర్భం, మరి కేసులు లేని కేసులు పెట్టి మరి ఒకే పార్టీలో ఉంటూ మరి మేము ఒక నా భర్త ముఠా కూలీగా మరి అలాగే ఎంపీటీసీగా చేశారు, అలాగే సర్పంచ్ చేశారు, అలాగే ఈరోజు ఎంపీపీగా మరి దినదిన అభివృద్ధి చెందుతూ మరి మరి ఒకే పార్టీలో ఉన్న నాయకులకు పడక మరి ఏమవుతుందో ఏమో, మరి నా భర్త మీద అనేక రకాలైన కేసులు పెట్టి మరి కుట్రపూరి మరి పార్టీలో ఉండి మరి అధికార ప్రతినిధి మరి జిల్లా అధికార ప్రతినిధికే న్యాయం లేదు.
అటువంటిది ఒక అధికార పార్టీకి ఎన్నో రకాలుగా సేవలు అందించి ఎంతో చేసి వాళ్ళ అధికార పార్టీని ఏలూరులో అధికారంలోకి తీసుకొచ్చిన దాంట్లో ముఖ్య భూమిక పోషించినటువంటి రెడ్డప్ప నాయుడు గారి మీద వాళ్ళ స్వపక్షం సంబంధించిన నాయకులే పక్క నియోజకవర్గం సంబంధించి ఒక శాసనసభ్యులు అంటే వ్యక్తిని ఎవరంటే ఎంపీపీ పదవి విషయంగా జరిగిన పరిణామంలో ప్రజల అభిష్టానికి మీరు వ్యతిరేకంగా ఉండాలని ప్రశ్నించినందుకు ఇవాళ ఎవరో చోటమాట ఒక రౌడీ షీటర్లో ఒక జులాయి వ్యక్తులు చెప్పిన మాటలను ఆధారంగా తీసుకుని అందులో భాగంగా ఒక కుట్రని ఏదైతే నిజాయితీ పనిచేసిన పోలీసులు ఉన్నారో వాళ్ళ మీద ఒత్తిడి కలిగించి ఒక ప్రజానాయకుడిని, ప్రజాభిష్టం ఉన్న నాయకుడి మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. దీన్ని మేమైతే మాత్రం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.